V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును. నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. అక్రమంగా తమ దేశంలో చొరబడినటువంటి విదేశీయులని తరిమేస్తోంది అమెరికా. అదే లైన్ని ఫాలో అవుతోంది యూకే కూడా. అఫీషియల్గా బయటికి అనౌన్స్ చేయకపోయినప్పటికీ ఆ పనిలో ముందుంది యుఎస్ అండ్ యూకే. దీంతో పాటుగా ఇతర దేశాలు ఎలా ఉన్నాయి, ఈ లైన్ని ఫాలో అవుదామని ఆలోచిస్తున్నటువంటి దేశాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. నెక్స్ట్ ఏం జరగబోతోంది, దీనికి ఉపాయం కానీ సొల్యూషన్ కానీ ఏదైనా ఉంటాయా, మనం చేయాల్సింది ఏంటి? మనతో పాటుగా ఉన్నారు Centre for Human Security Studies నుంచి డాక్టర్ రమేష్ కన్నెగంటి గారు. రమేష్ గారు నమస్కారం అండి.
నమస్తే కవిత మేడం.
సో మనం గతంలో మాట్లాడుకున్నాము, స్టడీ కోసం విదేశాలకు వెళ్తున్న విద్యార్థులు కానీ లేకుంటే అక్కడ ఉపాధి కోసం వెళ్తున్న వాళ్ళు కానీ అక్రమంగా చొరబడుతున్నారు అనే మాటతో యుఎస్ వాళ్ళని పంపించేస్తుంది.
అవును
అదే దారి యూకే కూడా ఫాలో అవుతుంది. అన్అఫీషియల్గా అయినా రెస్టారెంట్స్ని మిగతా చోట్ల చెక్ చేస్తున్నారు.
అవును అవును.
సో ఇంత సడన్గా ఇలాంటి డెసిషన్ తీసుకోవడం వెనకాల కారణం ఏంటి అసలు?
First of all, liberalization, privatization, globalization, Googlization, Chinization అనే ఈ ఐదు ఏమైతే మార్పులు ఉన్నాయో, 1991లో స్టార్ట్ అయిన లిబరలైజేషన్ పాలసీ, అప్పుడు ఫారిన్ వర్క్ ఫోర్స్ని అన్ని దేశాలు ఆహ్వానించినాయి, విదేశస్తుల్ని, గేట్లన్నీ ఎత్తేసినాయి, ఓపెన్ ట్రేడ్, ఫ్రీగా బోర్డర్లెస్ ట్రేడ్, బోర్డర్స్ వద్దు, సరిహద్దులు వద్దు, వర్తక వాణిజ్య వ్యాపారాల ద్వారా మేము మీకు సహాయం చేస్తాం, మీరు మాకు సహాయం చేయండి, మా వస్తువులు మీరు అమ్మండి, మీ వస్తువులు మేము కొంటాం అనే రీతిలో 1990 నుంచి 91 అంటే మనకి పోస్ట్ కోల్డ్ వార్ ఎరా అంటారు, అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఒక విన్ విన్ సిచ్యువేషన్ ఉంటుంది అనుకున్నారు.
విన్ విన్ సిచ్యువేషన్లో వచ్చింది 2019 వరకు అండి. 2019 2020 మధ్య ఎప్పుడైతే COVID-19 corona virus pandemic start అయిన దగ్గర నుంచి ప్రపంచంలో post COVID-19 world order start అయింది. అంటే కోవిడ్ తర్వాత ప్రపంచం వేరు, కోవిడ్ ముందల ప్రపంచం వేరు. 1991లో సోవియట్ యూనియన్ పతనమైన తర్వాత యుఎస్ఎస్ఆర్ అనే ఒక పెద్ద కంట్రీ పతనమై రష్యాగా ఏర్పడినాయి. అందుట్లో ముక్కలైన దేశాలు మనకి చాలా కామన్వెల్త్ ఆఫ్ ఇండిపెండెంట్ స్టేట్స్గా ఏర్పడినాయి. Kazakhstan, Kyrgyzstan, Turkmenistan, Afghanistan, sorry Uzbekistan, ఈ ఈ ఈ కంట్రీస్ అన్నీ ఇదివరకు ఫార్మర్ సోవియట్ యూనియన్ కంట్రీస్.
అవును.
అంటే ప్రేక్షకులకి, ఐ డ్రీమ్ ప్రేక్షకులకి అర్థం కావటానికి 1914 నుంచి 1918 వరకు మొదటి ప్రపంచ యుద్ధం అయితే 18, 18.5 వరకు, అంటే అబౌట్ 18, 19 వరకు, 1939 నుంచి 1945 వరకు సెకండ్ వరల్డ్ వార్.
సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడింది, యునైటెడ్ నేషన్స్, ప్రపంచ శాంతి కోసం. దాని తర్వాత 1945 నుంచి 1990 వరకు ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ అంటారు.
అవును అవును.
అమెరికా ఈ వైపున, యుఎస్ఎస్ఆర్ ఈ వైపున, Union of Soviet Socialist Russia ఒక వైపున, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఒక వైపున, ఇద్దరూ కలిసి ఫైటింగ్ జరుగుతూ ఉండేది. ప్రచ్ఛన్న యుద్ధం అంటే డైరెక్ట్గా కొట్టుకోకుండా ఇండైరెక్ట్గా కొట్టుకోవటం. ఎప్పటి నుంచి అండి? 1945 నుంచి 1990 వరకు అనుకుందాం, 91 వరకు. ఎప్పుడైతే సోవియట్ యూనియన్ పతనం అయిపోయిందో, యుఎస్ఎస్ఆర్ పతనం అయిపోయి అందుట్లో నుంచి రష్యా బయటకు వచ్చి లీడర్షిప్ రోల్ తీసుకొని రష్యా వచ్చిన తర్వాత నుంచి అంటే 1991 నుంచి మొన్నటి వరకు అంటే 2019 వరకు ప్రపంచము పోస్ట్ కోల్డ్ వార్ సినారియోలో ఉంది. పోస్ట్ కోల్డ్ వార్ సినారియో అంటే ఉంది. ఇప్పుడు కోల్డ్ వార్ అంతమైపోయి, ఇప్పుడు 1945లో స్టార్ట్ అయిన కోల్డ్ వారు 1990 వరకు ప్రచ్ఛన్న యుద్ధం జరిగింది.
2019.
1991 నుంచి సోవియట్ యూనియన్ పతనాంతరం నుంచి పోస్ట్ కోల్డ్ వార్ ఎరా 1991 నుంచి 2019 వరకు పోస్ట్ కోల్డ్ వార్ ఎరా జరిగింది. ఇప్పుడు పోస్ట్ కోవిడ్ ఎరా 2020 నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ ఎరాలో ఉన్నాం.
అవును.
ప్రపంచ చరిత్రని ఐడ్రీమ్ ప్రేక్షకులకి మీ ద్వారా సులువుగా చెప్పడానికి మనం చేసిన ప్రయత్నం ఇది. నెంబర్ 1. ఈ ప్రయత్నంలో అంటే కాంటెక్స్ట్ అర్థం చేసుకోకుండా, బ్యాక్ డ్రాప్ అర్థం చేసుకోకుండా, బ్యాక్గ్రౌండ్ అర్థం చేసుకోకుండా ఫోర్ గ్రౌండ్ అర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఈ పోస్ట్ కోవిడ్-19 వరల్డ్ ఆర్డర్ ఎప్పుడైతే 2020లో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇవాళ 2025 ఫిబ్రవరిలో ఉన్నాం మనం, 12వ తారీఖు. ఇవాళ రోజున పరిస్థితి ఏంటి? అమెరికా ఒకవైపున డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెన్సీలో ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, లిబరలైజేషన్, గూగులైజేషన్, చైనైజేషన్ ఈ పరిస్థితుల్లో లోకలైజేషన్ చేయాలి, తద్వారా అమెరికనైజేషన్ చేయాలి అనేది డొనాల్డ్ ట్రంప్ యొక్క ఐడియాలజీ.
గూగులైజేషన్.
ఇప్పుడు లోకల్స్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తా, విదేశస్తులు కాదు, అమెరికాలో పుట్టి అమెరికాలో పెరిగిన వాళ్ళకి విద్య, వైద్యము, ఉపాధి ఇవి మేము ఇవ్వగలిగితే లోకల్స్ యొక్క winning the hearts and minds strategy, WHAM WHAM strategy ద్వారా లోకల్స్ అమెరికాలో పుట్టి పెరిగిన ఆంగ్లో సాక్షన్ వైట్ రేస్తో పాటుగా మిగతా అమెరికాలో స్థిరపడిన వాళ్ళకి గ్రీన్ కార్డు కానీ సిటిజన్షిప్ కానీ వీళ్ళ యొక్క విద్య, వైద్యము, ఉపాధి, భద్రత ఈ అంశాల మీద కనుక మేము పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయగలిగితే రిపబ్లికన్ పార్టీ అమెరికాలో రాబోయే ఇంకొక 100 ఏళ్ళు నిలబడుద్ది అనే ఒక భావజాలంతో American president Donald Trump start చేసిన 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్, ఆయన ప్రెసిడెంట్గా అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిన అథారిటీని ఉపయోగించుకొని 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తీసుకొచ్చారు.
అమెరికా ఫస్ట్ అనే
America first again, America first and also let's make America great again. ఈ నినాదంతో ప్రజల యొక్క మనస్సుల్ని హృదయాల్ని గెలుచుకోవటానికి, అమెరికన్ ప్రజల మనస్సుల్ని హృదయాల్ని గెలుచుకోవటానికి, అమెరికన్ పౌరులు అంట ఇంకా చెప్పాలంటే అమెరికన్ పౌరుల యొక్క మనసుల్ని హృదయాల్ని గెలుచుకోవటానికి డొనాల్డ్ ట్రంప్ ఉపయోగించిన స్ట్రాటజీ రిపబ్లికన్ పార్టీ ద్వారా ఏమిటి అంటే ఇది ఏంటి, విదేశస్తులు, అక్రమ వలసదారులు, స్టూడెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు ఓన్లీ F1 student visa మీద వస్తే ఆ వీసాకి సంబంధించి స్టడీ వీసా, అది స్టడీనే చేయండి. పార్ట్ టైం జాబులు లెక్కకు మించి కోటాను మించి క్యాంపస్, మీరు చదువుతున్న యూనివర్సిటీ క్యాంపస్లో బయట వెళ్ళి చేయొద్దు, ఓన్లీ క్యాంపస్లో 20 గంటలు ఉంటే 20 గంటలు మాత్రం చేసుకోండి. ముఖ్యంగా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అమెరికాలో ఉన్న వాళ్ళని 150 దేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి అమెరికాలో సెటిల్ అయ్యి అమెరికాలో పాస్పోర్ట్ ఎక్స్పైరీ అయినా కానీ వీసా ఎక్స్పైరీ అయినా కానీ అక్కడే నివసిస్తా వాటిని ఎక్స్టెండ్ చేసుకోకుండా అమెరికాలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా అక్రమ వలసదారులు మెక్సికో బోర్డర్ నుంచి వచ్చారా, లేకపోతే కెనడా బోర్డర్ నుంచి దాటి లోపలికి వచ్చారా? అమెరికాలోకి వెళ్తానికి రెండు రకాల మార్గాలు. ఒకటి దక్షిణ అమెరికా నుంచి ఇటు సెంట్రల్ అమెరికాకు వచ్చి సెంట్రల్ అమెరికా నుంచి అమెరికాలోకి ప్రవేశించడం. ఇంకొకటి నార్త్ అమెరికన్ కాంటినెంట్లో America, United States of America పైన కెనడా దేశం ఉంది. కెనడాకి అమెరికాకి మధ్య బోర్డర్ ఉంది. ఆ బోర్డర్ దాటి అమెరికాలోకి రావటం. ఇలా అయినా రండి, ఇలా అయినా రండి, లేదా ఒక వ్యాలిడ్ వీసా పాస్పోర్ట్ తీసుకుని అమెరికాలోకి అడుగుపెట్టి పాస్పోర్ట్ పరిమితి కాలం అయిపోయినా వీసా పరిమితి కాలం అయిపోయినా రెన్యువల్ చేయించుకోకుండా మళ్ళీ వాళ్ళ సొంత దేశాలకు తిరిగి వెళ్ళకుండా అదే అంటే అమెరికాలోనే ఉంటా అక్రమంగా ఇల్లీగల్గా పనిచేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వేరిపారేయండి అని డిపోర్టేషన్ అనే ఒక మాట ఐస్ అనే ఒక agency, immigration customs enforcement agency, part of the Department of Homeland Security America, ఇది ప్రెసిడెంట్ ట్రంప్ చేసిన మాట మన వాళ్ళందరికీ తెలుసు, మన ఆంధ్ర తెలంగాణ తెలుగు ప్రజలందరికీ తెలుసు, ఇంకా మిగతా ఇండియన్స్కి కూడా తెలుసు. ఇప్పుడు దాన్ని ఒక రోల్ మోడల్గా తీసుకొని United Kingdom Prime Minister also is asking Indians and other nationalities whoever is residing in UK, మీరు దయచేసి ఈ కంట్రీ వదిలిపెట్టి వెళ్ళిపోండి, లేకపోతే డిపోర్ట్ చేస్తాము. అక్రమ వలసదారులు కబడ్దార్, బయటికి వెళ్ళిపోండి యూకే నుంచి. స్టూడెంట్స్, మీరు Student Visa మీద వచ్చారు యునైటెడ్ కింగ్డమ్కి, మీరు వచ్చిన పని మీదే ఉండండి, కానీ పొరపాటున క్యాంపస్ దాటి బయటికి వెళ్ళి పనిచేయటం కానీ రెస్టారెంట్స్లో, మాల్స్లో, నేను గ్యాస్ ఫిల్లింగ్ స్టేషన్స్లో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, ఎక్కడ పనిచేయడానికి వీల్లేదు, మీరు వచ్చిన పని చూడాలి. ఎందుకు అంటే మాకు లోకల్గా కూడా వ్యతిరేకత పెరుగుతుంది, బయట వాళ్ళందరూ జాబ్లు ఆక్యుపై చేస్తున్నారు.
అవును.
అంటే ఆల్రెడీ కోవిడ్-19 మూలాన ఏం సాకు చూపిస్తున్నారు?
కోవిడ్-19 ఎఫెక్ట్ అనేది.
కోవిడ్-19 మూలాన ఆర్థిక వ్యవస్థ మందగించింది, కోవిడ్-19 మూలాన చైనా చాలా బలమైన దేశంగా అవతరిస్తుంది, కోవిడ్ ద్వారా ఎవరైనా బాగుపడిన వాళ్ళు ఉన్నారంటే అది చైనా మాత్రమే. కాబట్టి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా కానీ యునైటెడ్ కింగ్డమ్ కానీ ప్రజలకి చెప్తున్న జస్టిఫికేషన్ ఏంటంటే, ఇస్తున్న వివరణ ఏంటంటే, మేము మిమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటున్నామంటే ముందల మా దేశంలో పుట్టి పెరిగిన మా దేశ పౌరులకి, అది యుఎస్ఏ కానీ యూకే కానీ, వాళ్ళకి న్యాయం చేయకుండా మేము మీకు న్యాయం చేయలేము, దయచేసి మీరు వెళ్ళిపోవాలి అని ఇదివరకు నుంచి చెప్పినా, ఇప్పుడు ఎందుకంటే ఈ లా ఇదివరకు ఉంది, ఈ లాని ఇంప్లిమెంట్ చేసే ఒక సంకల్పాన్ని American president, UK prime minister తీసుకున్నారు ఇప్పుడు.
అవును. అవును.
దాని మూలాన ఇప్పుడు ఇండియా నుంచి, ఆంధ్ర తెలంగాణ నుంచి మన తెలుగువారు ఎవరైతే యూకేలో ఉన్నారో వాళ్ళందరూ సవినయంగా నేను మనవి చేసేది ఏంటంటే, వేరే దేశస్తుల చేత మనము సంకెళ్ళు బంధించబడి బలవంతంగా అక్కడి నుంచి మీరు బయటికి వెళ్ళిపోండి అనే ఒక అవమానకర పరిస్థితులు మనకొద్దు. మన ఆత్మాభిమానం, మన ఆత్మ గౌరవంతో మన భారతదేశంలో చక్కగా వచ్చి ఇక్కడైనా మీరు మీకున్న చదువుతో, మీకున్న తెలివితేటలతో, మీకున్న నాలెడ్జ్, స్కిల్, గుడ్ యాటిట్యూడ్తో our motherland, our Bharat, our India is welcoming back. రండి, ఇక్కడ స్థిరపడండి, ఇక్కడ పనిచేసుకోండి. ఓకే, అక్కడ మీకు నెలకి అనుకుందాం మేడం, నెలకి అక్కడ మీరు 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, ఇక్కడ నెలకి 25,000 సంపాదించాం అనుకోండి, కానీ అక్కడ సెకండ్ క్లాస్ సిటిజన్గా బతకాల్సిన అవసరము, దాక్కుని బతకాల్సిన అవసరము, ఏ క్షణం ఏం జరుగుద్దా అని ఇక్కడ మీ తల్లిదండ్రులు ఇక్కడ ఇబ్బంది పడే సందర్భము, అక్కడ మీరు భయపడతా భయపడతా అక్కడ చలి ఎక్కువ, ఫుడ్ కాస్ట్ ఎక్కువ, అన్ని ప్రతిదీ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ ఎక్కువ, అట్లానే ఖర్చులు కూడా ఎక్కువ.
భయంతో ఎదురు చూడడం.
వాటన్నిటికీ బదులు ఇక్కడ వచ్చి ఆత్మగౌరవంతో, ఆత్మాభిమానంతో పచ్చడేసుకొని తిన్నా కానీ మన దేశం, మన గాలి, మన ప్రజలు, మన వ్యవస్థని మనం డెవలప్ చేసుకునే విధంగా, అంటే ప్రతి డిజాస్టరు, ప్రతి కాన్ఫ్లిక్ట్ ఒక కొత్త నాయకత్వ పందాన్ని, ఒక కొత్త ఆలోచన విధానాన్ని ఇస్తుంది. మన దేశంకి వచ్చి let's come back again to our motherland, our India, work hard and work with dignity, work with respect, self respect, and we don't need to be fearful in a foreign country what might happen every moment, who will come and check my documents, all that.
Exactly.
We have to put a full stop to this menace and come back to motherland. అమ్మ మదర్ల్యాండ్ రెండు మీకు ఇక్కడ స్వాగతం పలుకుతాయి.
ఎదురు చూస్తూ. యా, సో ఇప్పుడు యుఎస్ తర్వాత యూకే, యూకే తర్వాత మిగతా దేశాలు అలా చూస్తూ అయితే ఊరుకోవు కదా. ఇంత వార్ ఫుట్ బేసిస్లో అంత జరుగుతోంది అక్కడ, మన దేశంలో కూడా వచ్చారు అంటే లైన్ అప్ అయ్యి ఉండే ఉంటాయి కదా మిగతా కంట్రీస్ కూడా. సో ప్రతి చోట మనం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
కవిత గారు, ఐ డ్రీమ్లో మీతో నేను మాట్లాడుతున్నాను. ఈ రికార్డింగ్ ఫ్యూచర్కి కూడా పనికొస్తుంది. అమెరికాలో స్టార్ట్ అయిన అక్రమ వలసదారుల తరలింపు, illegal immigrants sending deportation back to India or any other country, it will be like a wildfire and it will be caught the imagination of other countries' leaders, especially close to United States of America. America దేశం యొక్క మిత్ర దేశాలన్నీ రానున్న 100 రోజుల్లో, trust me, this is my analysis and my prediction based on geopolitical, geo strategic, geo economic, ప్రపంచంలో జరుగుతున్న ఆర్థిక, రాజకీయ, సామాజిక మార్పులు, టెక్టానిక్ షిఫ్ట్ అంటారు, అంటే సడన్ సీ Change.
Sudden shift.
ఒక గొప్ప మార్పు ఏంటంటే, మంచికో చెడుకో అన్ని దేశాలు తప్పనిసరిగా వలసదారుల్ని, వేరే దేశస్తుల్ని ఇదివరకు ఆహ్వానించినంత ఇదిగా ఆహ్వానించవు. అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉండి, ప్రాపర్ స్కిల్ ఉండి, ప్రాపర్గా ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది భారతదేశం నుంచి వేరే దేశాల్లో proper documentation, proper legal documentation, proper skill set, proper mind set ఉన్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఏ మాత్రం పేపర్ వర్క్లో తేడా ఉన్నా, ఏ మాత్రం ఎన్నాళ్ళు బయటపడింది ఏదన్నా బయటపడినా, ఏది మీరు అక్కడ తలదాచుకోవటం కానీ, extension of over extension, over stay of your stay కానీ ఇన్ that particular country, పరిమితిని మించి, కాలానికి మించి మీరు అక్కడ కనుక ఉన్నట్లయితే, America, next UK, Canada, Australia, France, Germany, Japan, South Korea and all the industrialized countries and other countries like Italy, ఈ దేశాల్లో American President Donald Trump policy ఏదైతే ఉందో, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని బయటికి పంపించేయండి అనే పాలసీ రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువ అవబోతున్నది. This is my number one prediction. Prediction number two is localization అనే ఒక కాన్సెప్ట్ బలం పూనుకుంటుంది ఇప్పుడు. ముందల ఉట్టికెక్కలేనివాడు ఆకాశానికి ఏం ఎక్కుతాడు, ఉట్టి కొట్టలేనివాడు ఆకాశానికి ఎక్కి ఏం కొడతాడు అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అనే విధంగా మన వాళ్ళని అయిన వాళ్ళకి ఆకుల్లో, కాని వాళ్ళకి కంచాల్లో పెడుతున్నారని తెలుగులో ఒక సామెత ఉంది.
రచగల.
అంటే ఈ సామెతలు ఎన్ని నేను ఎందుకు చెప్పానంటే, ప్రపంచ రాజకీయాల్లో కూడా ఈ అభివృద్ధి చెందుతున్న so called developed countries or G7 countries అంటారు. ఈ కంట్రీస్లో అంటే అమెరికా నుంచి, యూకే నుంచి కానీ, ఫ్రాన్స్, జర్మనీ ఇలాంటి దేశాలు, రష్యా ఇలాంటి దేశాలు లోకల్స్కే మేము first localization, localize the people, localize the opportunities, localize the government jobs, localize the food security, health security, water security and other ecological security. First priority is to people who are born, brought up in this particular country. Next only comes legal immigrants and whoever is come and settling down in my country అనేది ఈ యొక్క thought process.
మిగతా వాళ్ళు.
From globalization it is reverse globalization, localization. Localization అనేది ఇప్పుడు యూనివర్సలైజేషన్ అవుద్ది.
యా.
ఏమని చెప్పానండి? లోకలైజేషన్ అనే కాన్సెప్టు యూనివర్సలైజేషన్ అవుద్ది.
అందరూ దాన్ని అనివార్యంగా పాటించాల్సిన,
దాన్ని అనివార్యంగా పాటించాల్సిన అవసరం పెరిగింది. ఎందుకు అంటే 2019 కరోనా దెబ్బకి ప్రపంచం అతలాకుతలమయ్యి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా ఎవరి కంట్రీని వాళ్ళు ముందర కాపాడుకుందాం అనే ఒక లోకలైజ్డ్ మైండ్ సెట్లోకి వెళ్ళారు.
ఎగ్జాక్ట్లీ.
ఇది see, nothing is constant in this world, everything keeps changing. Change is the only constant thing కదా. ఈ ఫేజ్ ఒకప్పుడు ఫేజ్ ఏంటి, 91 నుంచి అందరు మా దేశాలకు రండి, విదేశస్తులు మీరు మా దేశానికి రండి, let's have international business, international trade, international collaborations అనేది అదొక తరం నడిచింది. అది 1991 నుంచి 2019 వరకు. 2020 కరోనా దగ్గర నుంచి మార్పులు వచ్చి ఇది ఒక ఫేజు. కనీసం ఇవాళ నుంచి 2025 నుంచి మీరు రాసి పెట్టుకోండి, ఇంకొక 5 ఏళ్ళు, another 5 years down the line localization అనేదానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాం మనం. భారతదేశాన్ని చూడండి మేడం గారు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి, శ్రీలంక నుంచి, బంగ్లాదేశ్ నుంచి శరణార్థులు వచ్చి ఇండియాలో ఉంటే మనం ఒప్పుకుంటామా? మనం ఒప్పుకోం. Will not accept. Because భారతదేశంలో ఉన్న 140 కోట్ల మంది జనాభాకి ముందల విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉపాధి, ఎంప్లాయ్మెంటు ఇవన్నీ ఇవ్వాలి కదా.
ఎగ్జాక్ట్లీ. మెరుగైన వసతులు అన్నీ కల్పించారు.
Road infrastructure, water, food security, ఈ సెక్యూరిటీస్ అన్నింటిని, హెల్త్ సెక్యూరిటీ, అన్నిటికి మించి ఎంప్లాయ్మెంట్ సెక్యూరిటీ, ఇవి ఇవ్వకపోతే ప్రధానమంత్రి మోడీ గారిని మన ప్రజలు ఏమంటారు?
అవును.
సార్ ముందర మాకు పెట్టండి సార్, మమ్మల్ని మాకు ఇవ్వాల్సిన కనీస అవసరాలు ఇవ్వండి, అప్పుడు మీరు వేరే దేశం నుంచి వచ్చిన బంగ్లాదేశ్ నుంచో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ నుంచో పాకిస్తాన్ నుంచో శ్రీలంక నుంచో ఒకవేళ ఎవరన్నా బోర్డర్ దాటి వస్తే, వస్తున్న సందర్భాలు చాలా ఉన్నాయి ఇప్పుడు, వస్తే వాళ్ళకి నెక్స్ట్ మీ మానవత్వం మంచిదే కానీ మాకు ముందల చూడండి అనే మాట భారతదేశంలో కూడా ఏర్పడుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు యుఎస్ తర్వాత యూకే, మీరు చెప్పినట్టుగా కెనడా అంటే కెనడా నుంచి ఈ మధ్యలో వచ్చినటువంటి లెక్కల్ని బట్టి చూస్తే అది కొంచెం అలార్మింగ్గా కనిపిస్తోంది. పంజాబ్, హర్యానా నుంచి యూనివర్సిటీల్లో చదువుకోవడానికి వెళ్ళినటువంటి స్టూడెంట్స్లో 90% వాళ్ళ నేమ్స్ని అక్కడ మళ్ళీ ఎన్రోల్ చేయించుకోలేదు, రిపోర్ట్ చేయలేదు యూనివర్సిటీల్లో అనే మాట. అంటే 90% అంటే ఎంతమందిని వాళ్ళు పంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది అక్కడ?
అవునండి, ముఖ్యంగా ఇండియాలో Gujarat, Punjab, Haryana, Bihar, Uttar Pradesh, some parts, mostly Kerala, and some parts from Telangana and Andhra also, many students have gone to Canada on the basis that they wanted to study in Canada. ఒకసారి కెనడా రీచ్ అయిన తర్వాత ఎవరైతే విద్య అనే ఒక మంచి ఇంటెన్షన్తో వెళ్ళి సీరియస్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు విద్యనే అభ్యసిస్తున్నారు. కానీ 100కి 20 నుంచి 30% వరకు, out of 100, 20 to 30%, let's say 30 people, they have other intentions, other avocations or other distractions, namely finding part-time employment, earning money by working in as a domestic worker or in departmental stores or in petrol bunks, do something other than education అనేది ప్రతి గవర్నమెంట్, అంటే United States of American government, UK government, Canadian government, వాళ్ళ internal security agencies, law enforcement agencies, they have done thorough research on people coming from India or any other country to that particular country called Canada or UK or USA. వచ్చేది ఒక ఇంటెన్షన్తో, కానీ వాళ్ళు డైవర్షన్స్ అయ్యి వేరే ఇంటెన్షన్స్తో చేసి అందుట్లో నుంచి కొంతమంది డ్రగ్ పెడ్లర్స్గా, కొంతమంది హ్యూమన్ ట్రాఫికర్స్గా, కొంతమంది ఆర్మ్స్ ట్రాఫికర్స్గా, కొంతమంది సైబర్ సెక్యూరిటీ క్రిమినల్స్గా.
Yeah!
చిన్న ఉదాహరణ, భారతదేశం నుంచి చాలామందిని రిక్రూట్ చేసుకొని కాంబోడియా అనే దేశం తీసుకెళ్ళి అక్కడ కాంబోడియాలో ఎంప్లాయ్మెంట్ ఇస్తాము, హోటల్స్లో, రిసార్ట్స్లో, టూరిజం ప్లేసెస్లో పనిచేయాలని చెప్పి ఇక్కడి నుంచి తీసుకెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ బలవంతంగా వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ లాక్కొని మన ఇండియా వాళ్ళయి వాళ్ళని గన్ పాయింట్, గన్ హెడ్ మీద పెట్టి నువ్వు సైబర్ క్రైమ్కి సంబంధించిన నాలెడ్జ్ని, స్కిల్ మేము ట్రైనింగ్ ఇస్తాం, అలా నువ్వు టెలిఫోన్ కాలర్గా పనిచేయాలి, లేకపోతే సైబర్ క్రైమ్ చేయటానికి కావాల్సిన నాలెడ్జ్, స్కిల్ మీకు ఇస్తాం.
అవును.
లక్షల కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్స్ పెరగటానికి కూడా కారణం ఏంటంటే ఈ మాఫియాలు, దందాలు, ఇలా ఒక విలువైన మానవ వనరుల్ని తీసుకెళ్ళి వేరే దేశం అక్కడ గన్ పాయింట్తో చంపుతామని బెదిరించి ఈ సైబర్ నేరాలకి కన్వర్ట్ చేసి, ట్రాన్స్ఫార్మ్ చేసి వాళ్ళని, వాళ్ళ ద్వారా లక్షల కోట్లు సామాన్య ప్రజల యొక్క బాధలు, అంటే కొన్ని కొన్ని బాధలు వింటే మీరు ఆశ్చర్యపోతారు.
ఎగ్జాక్ట్‌లీ.
నేను పోలీస్ డిపార్ట్మెంట్తో పనిచేస్తాను, నేను ప్రొఫెసర్స్తో పనిచేస్తాను. My think tank, Centre for Human Security Studies, we come across industrialist, police people, CISF, CRPF and professors, young research interns, BTechs, MTechs, లేకపోతే బీకామ్స్, బీఎస్సీస్ మా దగ్గరికి వన్ మంత్ ఇంటర్న్షిప్కి వస్తారు. మాకు ప్రపంచంలో జరుగుతున్న అన్ని రకాల ఆర్థిక, రాజకీయ, సామాజిక పరిస్థితులు ప్లస్ క్రైమ్స్ మీద మాకు ఒక అవగాహన ఉంటుంది. అదే మా పని. So we are telling the fact in the presence of iDream before you, Kavitha madam గారు. చాలామంది ఇంటర్నెట్ అనే ఒక సాధనాన్ని తీసుకొని ఎన్నో సైబర్ క్రైమ్స్ జరుగుతున్న మాట వాస్తవం. What I'm trying to say is, మన హౌస్ని ఆర్డర్లో పెట్టుకోవటానికి, to keep our house in order, we will have to take certain strict policies, strict protocol, security protocols, security measurements.
Security measurements.
అందులో భాగంగానే మన యాటిట్యూడ్ ఎట్లా ఉండాలంటే, యాటిట్యూడ్ అంటే ఏంటండి? మనకి జరిగే దానికి మనం ఎట్లా రియాక్ట్ అవుతున్నాము,
Exactly.
what happens to us and how we react to what happens to us is called attitude. ఆ యాటిట్యూడ్ ఏంటంటే, ఇప్పుడున్న యాటిట్యూడ్ లోకలైజేషన్ అనేది ఒక పెద్ద ఫినామినన్గా మారబోతుంది. Locals first, then only the rest. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న నేపథ్యంలో better we be careful, our Indians, whichever country you are in, having a proper documentation, proper valid passport and visa, valid work permit or student, if you are going on a student visa or a tourist visa or a intra company visa. चलता है चलेगा attitude is absolutely counterproductive, is absolutely going to create a lot of dangerous phenomena in your life.
Yeah!
So don't be too misadventurous.
Exactly. So, ఇప్పుడు యూఎస్, యూకే, కెనడా అదర్ కంట్రీస్‌లో చదువుకోవడానికో, లేకుంటే అక్కడ జాబ్ కోసం వెళ్తున్న వాళ్ళు చాలా అలర్ట్‌గా ఉండాల్సినటువంటి అవసరం అయితుంది.
అవును,
ఎవరిని అప్రోచ్ అవుతున్నారు? ఏ కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తున్నారు? లేకపోతే అక్కడున్న వాళ్ళు ఎవరు మాకు జాబ్ ప్రొవైడ్ చేస్తున్నారు? ఈ కంప్లీట్ డీటెయిల్స్ తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎట్ the same time వీటి మీద విజిలెన్స్ అనేది పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంటుంది.
100%, 100% madam, 100%. Government of the day will have to work extra hard given the situation.
హ్మ్.
లేకపోతే ఏమవుద్దంటే, మన వాళ్ళు, మన భారతీయులు వేరే వేరే దేశాల్లో జైళ్ళల్లో ఇరుక్కుంటే మళ్ళీ వాళ్ళని తీసుకురావటానికి చాలా తలనొప్పి మేడం.
హ్మ్.
అందరికీ mutually legal extradition treaties లేవు.
హ్మ్.
ఎంఎల్ఏటి అంటారు, mutually legal assistance treaty and also extradition treaty.
హ్మ్.
అంటే మన దేశ పౌరులు ఎవరైనా వేరే దేశాల్లో ఇరుక్కుపోతే ఆర్ వాళ్ళ జైల్లో బందీగా ఉంటే, లేదా అక్కడ పట్టుబడితే ఏదన్నా తప్పుడు పని చేసి, మళ్ళీ మన పౌరుల్ని ఇండియా తీసుకురావాలంటే తలకు మించిన భారము, డబ్బులు ఖర్చు, time, it's a lot of hell lot of work.
హ్మ్. హ్మ్.
అలా తెలిసి తెలిసి తప్పు చేసే కన్నా మనం మన భారతదేశంలో ఆత్మగౌరవంతో మనమే ఇక్కడ సొంత క్రియేట్ చేసుకొని ఆపర్చునిటీస్, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, మనకి వెస్ట్ బెంగాల్ నుంచి గుజరాత్ వరకు ఇంత సువిశాల భారతదేశం.
హ్మ్.
మనకి 11,098 కిలోమీటర్ల సువిశాల సముద్ర తీర ప్రాంతం ఉంది. తొమ్మిది గొప్ప కోస్తా రాష్ట్రాలు ఉన్నాయి, కోస్టల్ స్టేట్స్. 15,000 కిలోమీటర్ల ల్యాండ్ బోర్డర్ ఉంది భారతదేశానికి. Beautiful country we have. We can spend our natural resources, human resources, technical resources for the development of our own country.
true.
బయటికి వెళ్ళి అవమానంతో అక్కడ సెకండ్ క్లాస్ సిటిజన్గా బతికే కన్నా వేరే దేశాల్లో మన మాతృభూమిలో మన అయిన వాళ్ళ మధ్య, మన ఆప్యాయత, ప్రేమ, అనురాగాల మధ్య పచ్చడేసుకొని తిన్నా కానీ మనకు ఆ తృప్తి వేరు ఉంటుంది.
True.
అంటే నేనేమంటున్నానంటే, I'm not asking people not to go to other countries. Go with proper goal, proper intent, proper content, proper character, proper papers, legal papers.
Proper way. Yeah! True.
Then no one can touch you.
అవును.
That's what we have to aim for. అంతేగాని ఎలాగోలా భారతదేశం దాటేసి వేరే దేశాలకు వెళ్ళిపోదామంటే ఇదివరకు ఇట్లాగా లేవు. ప్రతి దేశంలోనూ ఆ దేశస్తులకి చాలా అవేర్నెస్, కాన్షియస్నెస్ పెరిగిపోయింది. మా దేశంలోకి వేరే దేశం వాళ్ళు వస్తున్నారు, మాకు వచ్చి మా పొట్ట కొడుతున్నారు, మా బ్రెడ్ అండ్ బటర్ స్టీల్ చేస్తున్నారు అనే ఒక మైండ్ సెట్ ఇప్పుడు తయారవుతుంది.
మా బ్రెడ్ అండ్ బటర్ పోతోంది.
నేను చెప్పాను కదా మీకు, చాలా సవినయంగా, చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. 1914 మొదటి ప్రపంచ యుద్ధం బిగినింగ్ నుంచి 2025 వరకు ప్రపంచ చరిత్రను కూడా నేను పార్ట్స్లో డివైడ్ చేసి మీకు చెప్పాను, ఆ phases.
ట్రూ.
So right now the phase is localization is the new universalization. That is the phase we are in.
So, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎట్ the same time అలర్ట్‌గా కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
Yes madam,
yes Ramesh గారు. Thank you so much అండి.
thank you very much Kavitha గారు. Thank you.
Thank you.